నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ఫిఫ్టీ వన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, తన మెడలో చేరిన తాలిబొట్టును అపురూపంగా చూసుకుని కళ్ళకద్దుకుని ఆనంద బాష్పాలతో చూస్తున్న వానికి నుదుటిన ముద్దు పెట్టి పక్కన కూర్చున్నాడు మహి. ఆది దంపతులుగా కనిపిస్తున్న ఆ కొత్త జంటను మురిసిపోతూ సంతోషంగా చూస్తుంది వాణి. పెళ్లి తంతు ముగిసి జంటగా వాణి మహేంద్ర పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు కొత్త జంట. ఇద్దరు పిల్లా పాపలతో కలకాలం సంతోషంగా ఉండండి అని దీవించి ఇద్దరిని హత్తుకొని ఎమోషనల్ అయింది వాణి. మమ్మీ ప్లీజ్, ఇది హ్యాపీగా ఉండాల్సిన టైం, నువ్వు ఏడవడం హెల్త్కి మంచిది కాదు మమ్మీ అని ఏడుస్తూ తనని ఓదార్చే ప్రయత్నం చేశాడు మహి. వాళ్ళిద్దరినీ చూసి వర్ణికతో పాటు మహేంద్ర అభిల కళ్ళు చెమర్చాయి. వాణి వాళ్ళని వదిలి కళ్ళనీళ్ళు తుడుచుకుని ఇద్దరిని నిండుగా చూసుకుని సంతోషంగా నవ్వింది. మహి అభి వైపు తిరగగా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని గాఢంగా హత్తుకున్నాడు అభి. మహి తిరిగి అతన్ని హత్తుకుని thank you so much Abhi అని చెప్పి అభి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. చిన్నగా నవ్విన అభి హ్యాపీగా చూస్తున్న వర్ణికను చూస్తూ ఈ కొత్త లైఫ్ హ్యాపీగా హాయిగా లీడ్ చేయండి, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని ఆమెకు చెయ్యవగా అతనితో చేయి కలిపి thank you అభి గారు అంది నవ్వుతూ. వాణి మహేంద్ర హ్యాపీగా చూశారు వాళ్ళ వైపు. అందరూ కలిసి ఆ దేవుడికి సంతోషంగా దండం పెట్టుకుని ఇంటికి చేరుకున్నారు. కొత్త జంటకు హారతిచ్చి లోపలికి ఆహ్వానించిన వాణి మొదటిసారి ఇంటికొచ్చిన అభికి కూడా హారతి ఇచ్చి బొట్టు పెట్టి స్వాగతం పలికింది. మహేంద్ర హ్యాపీగా చూస్తుంటే చిన్నగా స్మైల్ ఇచ్చాడు అభి. వర్ణికతో పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత బయటకొచ్చిన వర్ణిక మహిళకు తను తీసుకొచ్చిన గిఫ్ట్స్ అందించాడు అభి. మహికి డ్రెస్తో పాటు gold bracelet and costly branded watch, వర్ణికకు పట్టుచీరతో పాటు డైమండ్ నెక్లెస్ సెట్ ప్రజెంట్ చేశాడు. మహేంద్ర వాణి హ్యాపీగా నవ్వుతూ చూస్తుంటే ఆ గిఫ్ట్ అందుకొని ఇద్దరూ నవ్వుతూ thanks చెప్పారు. పెళ్ళికి రావడమే కాకుండా టైం తీసుకుని షాపింగ్ చేసి గిఫ్ట్స్ తీసుకొచ్చిన అభిని చూసి ముచ్చటేసింది వాణికి. అందరూ కలిసి భోజనం చేసేశారు. మళ్ళీ హైదరాబాద్ ఎప్పుడు? మహితో పాటు బయటికి నడుస్తూ అడుగుతాడు అభి. వన్ వీక్లో వచ్చేస్తాం అభి అన్నాడు మహి చిన్నగా నవ్వుతూ. ఇద్దరూ వెళ్ళి బయట కూర్చున్న మహేంద్రతో చేరి కబుర్లలో పడ్డారు. సాయంత్రం అవుతుండగా అందరికీ బాయ్ చెప్పి హైదరాబాద్కి స్టార్ట్ అయిన అభి సెవెన్ అవుతుండగా ఇంటికి చేరుకున్నాడు. ఇంట్లోకి వచ్చేసరికి ఆరు జానకి ఒడిలో తలపెట్టుకుని పడుకొని జానకి మహాభారతం చెప్తుంటే ఊ కొడుతూ ఉంది. జానకి అభిని చూడడంతో నోటిపై వేలు పెట్టి కంటిన్యూ అని సైగ చేసి నవ్వుకుంటూ గదికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి జానకి పక్కన కూర్చున్నాడు అభి. ఆ తర్వాత కృష్ణుడు తన రాధ దగ్గరకు వచ్చేశాడు అని జానకి అంటుంటే, మీరు చెప్పేది అర్జునుడి గురించి కదా, కృష్ణుడు అంటున్నారేంటమ్మమ్మ అని కళ్ళు తెరిచింది ఆరు. నీ కృష్ణుడు వచ్చాడు అని జానకి నవ్వుతూ పక్కకి చూసేసరికి తల తిప్పి చూసింది ఆరు. అభి నవ్వుతూ కళ్ళెగరేశాడు.
మీరెప్పుడొచ్చారు అని మెల్లిగా లేచి కూర్చుంది. ఇందాకే వచ్చి ఫ్రెష్ అయ్యాను. అలాగా, అయినా అమ్మమ్మ మీ మనవడు కృష్ణుడు కాదు రాముడు అంది అభిని నవ్వుతూ చూస్తూ. అది నిజమేలే, నా మనవడు శ్రీరామచంద్రుడు అంది జానకి అభిని దగ్గరకు తీసుకొని. వాడికి తగ్గ సీతమ్మవు నువ్వు అంది ఆరుని మురిపంగా చూస్తూ. ఆరు చిన్నగా నవ్వి అభి వైపు చూసి, వెళ్ళిన పని అయిందా అండి అని అడిగింది. హా అయింది అన్నాడు. ఎంతసేపు అయింది నాన్న వచ్చి? పక్కన కూర్చుంటూ అడిగింది వైదేహి. ఇందాకే వచ్చాను మామ్ అంటూ మహేంద్ర ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి, హా డాడ్ ఇప్పుడే రీచ్ అయ్యాను అని మాట్లాడుతూ వెళ్ళిన అభివైపే కొన్ని క్షణాలు చూసిన వైదేహి చిన్నగా నిట్టూర్చి ఆరు వైపు చూసింది. నీకంతా బానే ఉందిగా, పెయిన్ కానీ మూమెంట్స్ ప్రాబ్లం కానీ ఏం లేదుగా అని అడిగింది. లేదత్తయ్య బానే ఉంది అంది ఆరు చిన్నగా నవ్వుతూ. సరే జాగ్రత్తగా ఉండు అని చెప్పి రిమోట్ తీసుకుని టీవీ ఆన్ చేసింది. లాకర్ ఓపెన్ చేసి తన ల్యాప్టాప్ తీసుకుని మళ్ళీ లాక్ చేయబోయిన ఆది అందులో కనిపించిన ఆరు ఫోటో ఫ్రేమ్లను చూసి ఆగిపోయాడు. ఫోటో ఫ్రేమ్లతో పాటు ఆరు పిక్తో ఉన్న కీచైన్, గ్రీటింగ్ కార్డ్స్, ఆరు చెవి జుంక, తను గిఫ్ట్గా ఇచ్చిన జాకెట్ అవన్నీ చూసిన ఆది హృదయం బరువెక్కింది. వెనక్కి తిరిగి చూశాడు. బెడ్పై పడుకొని నావెల్ చదువుతున్న కృతిని చూసి భారంగా ఊపిరి తీసుకుని ల్యాప్టాప్ బెడ్పై పెట్టి బెడ్ కింద ఉన్న అట్టాపెట్ట తీసుకుని ఆరుకు సంబంధించినవన్నీ దాంట్లో వేసి క్లోజ్ చేసి మెల్లిగా వెళ్ళి పక్కన ఎవరు వాడని గదిలో లాకర్లో పెట్టేసొచ్చాడు. మనసంతా ఏదోలా ఉండగా టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. కాసేపు షవర్ కింద నిలబడి మనసును తేలిక చేసుకుని తలారా స్నానం చేసి వచ్చాడు. అప్పుడే నిద్రొచ్చేస్తుంది అని ఆవులిస్తూ బుక్ పక్కన పెట్టేసి ఇటు తిరిగిన కృతికి నడుంకి టవల్ చుట్టుకొని వార్డ్రోబ్లో డ్రెస్ వెతుకుతూ కనిపించాడు ఆది. చటుక్కున చేతులతో కళ్ళు మూసుకున్న కృతి మెల్లిగా కళ్ళు తెరిచి రెండు వేళ్ల మధ్యలో నుండి అతన్ని చూస్తుంది. టీషర్ట్ తీసుకుని వేసుకుంటూ ఆది ఇటువైపుకు తిరిగేసరికి టక్కున కళ్ళ మీద నుండి చేయి తీసి కళ్ళు మూసేసింది. మూసుకున్న ఆమె కళ్ళలో కంటిన్యూస్గా కదులుతున్న ఆమె కనుపాపలను చూస్తూ ట్రాక్ వేసుకున్నాడు ఆది. కృతి మెల్లిగా ఒక కన్ను తెరిచి చూసేసరికి నడుంపై చేతులు ఆనించుకొని తన వైపే చూస్తున్నాడు ఆది. కృతి పల్లికిలించి అప్పుడే నిద్ర నుండి లేస్తున్నట్టుగా ఆవలిస్తూ లేచి కూర్చుంది. నీకు నటనలో ఆస్కార్ ఇవ్వచ్చు, నువ్వు పడుకోలేదని నాకు తెలుసు అన్నాడు. తెలిసిపోయిందా? సరేలేండి. అయినా ఏంటలా చూస్తున్నారు? మీరే వచ్చి నా ముందు ఫ్యాషన్ షో చేశారు. మీరెలాగో నాకు సైట్ కొట్టరు, నన్ను కూడా మీకు సైట్ కొట్టొద్దు అంటే ఎలా? మిమ్మల్ని చూసే ఫుల్ రైట్స్ నాకున్నాయి అంది. ఆది ఇంకేం మాట్లాడలేక ఉఫ్ అనుకుని సైలెంట్గా వెళ్ళి మిర్రర్ ముందు నిలబడి క్రాఫ్ సెట్ చేసుకుంటున్నాడు. కృతి చిన్నగా నవ్వుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది.
మెరూన్ బార్డర్ ఉన్న వైట్ శారీ కట్టుకుని రెడీ అయ్యి చేతులు నలుపుకుంటూ టెన్షన్గా గదిలో అటు ఇటు తిరుగుతూ ఉన్న వర్ణిక డోర్ అలికిడికి తల తిప్పి చూసింది. పాల గ్లాస్ మల్లెపూలు తీసుకుని లోపలికొచ్చింది వాణి. బిడియంగా చూస్తున్న వర్ణికను మురిపంగా చూస్తూ జడలో మల్లెపూలు పెట్టి, ముద్దుగా ఉన్నావు తల్లి, నా దిష్టి తగిలేలా ఉంది అని ఆమె కళ్ళ కాటుక తీసి వర్ణిక చెవి వెనుక దిష్టి చుక్క పెట్టి పాల గ్లాస్ చేతికి ఇచ్చి వెళ్దాం పదా అని తన భుజం చుట్టూ చేయి వేసి తీసుకెళ్తుంటే బిడియంగా అడుగులు వేస్తుంది వర్ణిక. మహి గది దగ్గర తనని వదిలి వెళ్ళు అని చెప్పి వాణి వెళ్ళిపోగా మెల్లిగా డోర్ ఓపెన్ చేసింది. బెడ్పై ఫ్లవర్స్తో ఆడుకుంటూ ఆమె రాక కోసమే ఎదురు చూస్తున్న మహి తల తిప్పి ఆమెని మైమర్చిపోయి చూస్తూ లేచి నిలబడ్డాడు. తడబడిన అడుగులతో లోపలికొచ్చి డోర్ పెట్టేసి మహి వైపు చూసింది. వైట్ కుర్తా పైజామాలో మన్మధుడిలా మెరిసిపోతూ చిరు దరహాసంతో చూపుల బాణాలు వేస్తున్న అతన్ని సూటిగా చూడలేక ఆమె కళ్ళు వాలిపోయాయి. ఆమెనే చూస్తూ మహి దగ్గరికి అడుగులు వేయగా వర్ణిక గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి పాల గ్లాస్ టేబుల్పై పెట్టి నన్ను ఆశీర్వదించండి అని అతని పాదాలను తాకబోతుంటే మహి చటుక్కున వెనక్కి జరిగి వర్ణిక ఏం చేస్తున్నావులే అని ఆమెను లేపబోతుంటే ఇది ఆచారం సార్, ప్లీజ్ కాదనకండి అంది తలెత్తి చూసి. చిన్నగా నవ్వి మహి ముందుకు జరగగా అతని పాదాలను చేతులతో తాకి కళ్ళకు అద్దుకున్న ఆమె తల మీద చెయ్యి ఆనించి భుజాలు పట్టుకుని లేపాడు మహి. వర్ణిక పాల గ్లాస్ అందుకుని అతని ముందు పెట్టింది తల వంచుకుని. మహి చిరునవ్వుతో అలాగే చూస్తుంటే తీసుకోండి సార్ అంది మెల్లిగా. ఇప్పుడు నేను నీకేమవుతాను? మహి మాటలకు తలెత్తి హస్బెండ్ అంది. కదా, మరి హస్బెండ్ని సార్ అని పిలుస్తారా అని అడిగాడు కళ్ళెగరేస్తూ. అంటే అలా అలవాటైపోయింది సార్ అని వర్ణిక అంటుంటే అదిగో మళ్ళీ సార్, కాల్ మీ మహి అన్నాడు నవ్వుతూ. వర్ణిక కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆహా అని అడ్డంగా తలాడించింది సిగ్గుపడుతూ. సరే అయితే నువ్వు మహి అని పిలిచే వరకు నేను ఇలాగే ఉంటాను అని అన్నాడు మహి చేతులు కట్టుకుని. ఇప్పటికిప్పుడంటే కష్టం సార్, నాకు అది ఏం తెలియదు, నువ్వు పిలిచేంత వరకు నేను కదిలేది లేదు అన్నాడు మహి స్థిరంగా. కాసేపు మౌనంగా ఉండిపోయిన వర్ణిక ఇక పిలవక తప్పదని అర్థమై సరే పిలుస్తాను అంది. మహి చిరునవ్వుతో చూస్తుంటే తల వంచుకుని పాల గ్లాస్ ముందుకు పెట్టి తీసుకోండి మహిగారు అంది వణుకుతున్న స్వరంతో. మళ్ళీ గార్లేంటి, సింపుల్గా ముద్దుగా మహి అని పిలువు అన్నాడు. అలా పిలవాలి అంటే ఏదోలా ఉంది వర్ణికకు. ఒక చేత్తో పాల గ్లాస్ గట్టిగా పట్టుకొని మరో చేత్తో చీర కొంగు నలిపేస్తూ మూతి ముడుచుకుని క్యూట్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్న ఆమె అవస్థను నవ్వుకుంటూ చూస్తున్నాడు మహి.
కాసేపటికి గట్టిగా ఊపిరి తీసుకున్న వర్ణిక మిల్క్ తీసుకోండి మహి అని తడబడుతూ చెప్పి సిగ్గు ముంచుకురాగా చేత్తో కళ్ళు మూసుకుంది. మహి నవ్వుతూ మళ్ళీ ఒకసారి అన్నాడు. కళ్ళపై చేయి తీసి అతన్ని చూసి తీసుకోండి మహి అంది సిగ్గుతో కూడిన నవ్వుతూ. నా పేరు నీ పెదవుల వెంట ఎంత తీయగా వినిపిస్తుంది, సో స్వీట్, ఇక నుండి ఇలాగే పిలవాలి అని ఆమె చేతిలో గ్లాస్ తీసుకుని సగం తాగి ఆమెకి అందించాడు. గ్లాస్ అందుకుని అతన్ని చూస్తూ తాగేసి టేబుల్పై పెట్టేసింది. మిల్క్ ఆమె లిప్స్ పైన మీసంలా అంటుకోవడంతో మహి చిన్నగా నవ్వుకొని ఆమె పెదవులను వేలితో తుడుస్తూ ఉంటే బిడియంగా చూస్తుంది వర్ణిక. లిప్స్ తుడిచేసి ఆమె నడుం చుట్టూ చేయి వేసి గుండెకు హత్తుకున్నాడు. వర్ణిక అలాగే బిగుసుకుపోగా బీ కంఫర్టబుల్ అని చెప్పి ఆమె చుట్టూ చేతులు వేసి, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నేను ఊహించలేదు వరు. మహి పిలుపుకి వర్ణిక వికసించిన మోముతో తలెత్తి చూడగా ఆమె కళ్ళలోకి అడ్మైరింగ్గా చూస్తూ, మనసుకు నచ్చిన వ్యక్తి తోడుగా ఉంటే మనసుకు ఎంత సంతోషంగా ఉంటుందో ఇప్పుడు తెలుస్తుంది. పెళ్ళి ఇంత హ్యాపీనెస్ని ఇస్తుందని తెలిస్తే ఎప్పుడో చేసుకునేవాణ్ణి. అయినా ఏం పర్లేదు, లేటుగా చేసుకున్నా లేటెస్ట్గా ఫిఫ్టీ కేజీల ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ దొరికింది అన్నాడు నవ్వుతూ. వర్ణిక మురిసిపోతూ అతని హృదయంపై తలవాల్చి, నాకైతే ప్రపంచాన్ని గెలిచినంత సంతోషంగా ఉందండి. ఇన్నాళ్ళు నాకంటూ ఎవరూ లేరని ఎంతగా కుమిలిపోయేదాన్నో. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాను, ఎంతగానో ఏడ్చాను. నా గుండెల్లో మోస్తున్న భారమంతా ఈ రోజుతో తీరిపోయింది. నాకిప్పుడు నా భర్త మీరున్నారు. ఈ హ్యాపీనెస్ని మాటల్లో వర్ణించలేను అంది కన్నీళ్లతో. మహి ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని, నీ గతాన్ని పూర్తిగా మర్చిపో, ఇది మన కొత్త లైఫ్, నీకిప్పుడు అన్నీ నేనే, బీ హ్యాపీ అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. వర్ణిక అందంగా నవ్వుతూ చూస్తుంటే, నీలో నాకు బాగా నచ్చింది నీ నవ్వే. నువ్వు నవ్వినప్పుడు చిన్నగా అయ్యే నీ కళ్ళు, నీ బుగ్గన పడే డింపుల్తో ఇంకా ముద్దుగా ఉంటావు అని అదురుతున్న ఆమె పెదవులను బొటనవేలుతో తాకుతుంటే వర్ణిక చిగురు టాకులా వణికిపోతూ భారంగా శ్వాస తీసుకుంటూ అతన్ని చూస్తూ ఉంది. మహి ఆమె కళ్ళలోకి చూస్తూ ఆమె పెదాలపై ముద్దు పెట్టబోయేసరికి వర్ణిక టక్కున నోటి మీద చేయి అడ్డుపెట్టగా ఆమె చేతిని తాకాయి అతని పెదవులు. మహి నవ్వుతూ చూస్తుంటే అతని మత్తైన చూపులకు తాళలేక సిగ్గుపడుతూ దూరంగా జరిగి పరిగెట్టబోయిన వర్ణిక ఆమె చీర కొంగు అతని చేతికి చిక్కడంతో నాలుగు అడుగుల దూరంలో ఆగి మెల్లిగా తల తిప్పి చూస్తుంది. ఆమె కొంగు పట్టుకుని మహి ఒక్కసారిగా తన వైపు లాగడంతో అతనికి అతుక్కుపోయింది వర్ణిక. కొంగు వదిలిన మహి చీర లోపల నుండి ఆమె పొట్ట చుట్టూ చేయి వేసి పట్టుకోగా అలాగే స్తంభించిపోయిన వర్ణిక అతని పెదవులు ఆమె మెడను తాకగానే పరవశంతో కళ్ళు మూసుకుంది. ఆమె నాభిపైన అతని మునివేళ్లు నాట్యం చేస్తూ అతని పెదవులు ఆమె వీపుని సుతిమెత్తగా తాకుతూ ఉంటే ఉకిరిబిక్కిరి అయిపోయిన వర్ణిక అతని వైపుకి రివ్వున తిరిగి అతన్ని గాఢంగా వాటేసుకుంది. ఆ దగ్గరితనం ఇద్దరిని ఏదో కొత్త లోకానికి తీసుకెళ్తుంటే ఆమె వీపుని తడుముతూ బ్లౌజ్ థ్రెడ్స్ రిమూవ్ చేసిన మహి కౌగిలి వీడి ఆమె మొహాన్ని దోసిల్లోకి తీసుకుని నుదుటిన చుమ్మించి వాలిపోయిన కళ్ళ మీద చిన్నగా ముద్దు పెట్టి బుగ్గలను చేతితో తడుముతూ వణుకుతున్న ఆమె గులాబీ పెదవులతో అతని పెదవులు కలిపాడు. పెదవులు కలిసిన మరుక్షణం తీయని పులకరింతతో ఆమె కళ్ళు మూసుకుపోతే బిగుసుకున్న ఆమె రెప్పలను చూస్తూ బుగ్గలను వదిలి నడుం పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు మహి. సున్నితమైన అతని ముద్దుకు ఇష్టంగా రెస్పాండ్ అవుతూ ఇద్దరి మధ్య నలిగిపోతున్న ఆమె చేతులను మెల్లిగా తప్పించుకుని అతని మెడ చుట్టూ వేస్తుంది వర్ణిక. ఆ తీపి పెదవుల యుద్ధం ఇద్దరిలో ఏదో మైకం కలిగిస్తుంటే ఎంతోసేపు సాగింది ఆ తొలి ముద్దు. ఆమె పెదవులకు స్వేచ్ఛనిచ్చి మెల్లిగా కళ్ళు తెరిచిన ఆమెను చిరునవ్వుతో చూస్తూ చేతుల్లో ఎత్తుకున్న మహి ఆమెతో పాటు బెడ్పై వాలిపోతూ లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేశాడు. ఆమె మొహాన్ని ముద్దుల్లో ముంచెత్తి పెదవులపై ముద్దిచ్చి పూర్తిగా ఆమెపై వాలిపోయి ఆమె మెడవంపులో పెదాలు అద్దుతుంటే తన్మయత్వంతో అతని చుట్టూ చేతులు బిగించి నున్నగా ఉన్న అతని వీపుని ఇష్టంగా తడుముతుంది వర్ణిక. ఇరువురి తనువులు ఏకమై ప్రణయ సాగరంలో విహరించి వారి వివాహ బంధాన్ని పరిపూర్ణం చేసుకుంటారు. ఆ తరువాత ఏం జరగబోతుంది? మహి వర్ణికల కొత్త లైఫ్ ఎలా ఉండబోతుంది? కృతి ఆదిల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అభి ఆరుల లైఫ్లో ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.